నువ్వు చెప్పేదాన్ని బట్టి సమాజం ప్రేరేపితులైనా నీ బ్రతుకు బాగు లేకపోతే చివరికి నీవు ఫలాన్ని పొందుకోలేవు, నీవే నష్టంలోనికి వెళ్ళిపోతావని దేవుని వాక్యం ముందు ఎవరిని హెచ్చరిస్తుంటే సేవకుడిని హెచ్చరిస్తుంది, ప్రవక్తను హెచ్చరిస్తుంది. ఎందుకంటే పిల్లరా, ఈ ప్రపంచానికి మార్గదర్శనం అనేది యేసుక్రీస్తుని ఒకవేళ మనం అనుకుంటే 2000 సంవత్సరాలకు క్రితం ఉన్నటువంటి యేసుక్రీస్తును మన ఈ కాలంలో మనం ప్రపంచానికి పరిచయం చేస్తున్నప్పుడు దేవుడు తన పిల్లల్లో, తన సేవకుల్లో కోరుకున్నది ఏంటంటే యేసుక్రీస్తును సమాజానికి మనం నిలువెత్తు నిదర్శనంగా చూపెట్టాలి తప్ప నటించే వారిగా మనం ఉండడానికి వీలు లేదు. అప్పుడు ఇది ఆలోచిస్తున్నప్పుడు నాకు అనిపించింది, ప్రకృతి సంబంధులు ఎవరు అనే ఒక ఆలోచన నా బుర్రలోకి వచ్చింది. ఎందుకంటే పిల్లరా, మాటలు చూసినప్పుడు భ్రష్టత్వానికి దాసుడై ఉన్నవాడు నీతిని బోధిస్తూ భ్రష్టత్వంలో ఉన్న స్వాతంత్రం ఇస్తానని చెప్పుకుంటూ తిరుగుతున్నాడు. అపోస్తలుడైన పౌలు గారు తిమోతి రెండో పత్రిక రాస్తూ 4వ అధ్యాయం 10 వచనంలో, 9-10 వచనాల్లో ఇక్కడ మనకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాడు. 9-10 వచనాల్లో, రెండో పత్రిక 4వ అధ్యాయం 9-10 వచనాల్లో,
తరమబడుచున్నను శక్తిలేని వారము కాము.
తరంపడుచున్నను తిమోతికి రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయం 10 వచనం,
నా యొద్దకు ప్రయత్నము చేయుము.
నా యొద్దకు త్వరగా వచ్చుటకు ప్రయత్నం చేయి.
దేమా ఇహలోకమును
దేమా అనే ఒక ఆయన ఇహలోకమును స్నేహించి నన్ను విడిచిపెట్టి తెస్సలోనికకు వెళ్ళాడు.
నన్ను విడిచి తెస్సలోనికకు వెళ్ళెను. క్రేస్కే గలతీయకును
ఎక్కడికి వెళ్ళిపోయాడు? దేమా ఎవరు? పౌలు గారి బోధనలకు ఆకర్షితుడై యేసుక్రీస్తును స్వరక్షకుడు అంగీకరించినటువంటి ఈయన నెమ్మదిగా ఏమైపోయాడంటే ఇహలోకమును స్నేహించి ఎక్కడికి వెళ్ళిపోయాడంటే తెస్సలోనికకు వెళ్ళాడు. ఎందుకంటే ప్రకృతి అందాలను చూడడానికి ఒక వ్యాపారక, ఒక పర్యాటక ప్రాంతంగా ఉన్నటువంటి ఆనాటి తెస్సలోనిక పట్టణంలోనికి ఈయన ఆకర్షితుడైపోయాడు. ఎందుకయ్యా వెళ్ళావంటే పౌలు గారు అంటున్నాడు, ఇహలోకమును స్నేహించి. అంటే పౌలంతటి సేవకుడితో ఉన్నటువంటి ఒక సేవకుడికి ఎదగాల్సినటువంటి దేమా ఇహలోకానికి బానిసైపోవటం ఏంటి? ఆలోచించండి. అంటే ఏం జరిగిందంటే ఏదో ఆయన ఆశపడుతున్నాడు, ఏదో ఆశపడ్డాడు. ప్రవక్త అయిన ఎలీషా పక్కన గేహాజీ ఉన్నాడు. ప్రవక్త పక్కన సేవకుడు ఉన్నటువంటి గేహాజీ ఒకరోజు ఆ ప్రవక్త దగ్గరికి అనారోగ్యంతో వచ్చి వెళ్ళిపోయాడు. నయమాను నీళ్ళలో మునిగాడు, 7 సార్లు మునిగాడు. చివరికి ఎలా మారిపోయాడు? కుష్ఠరోగం పోయింది, పసిబిడ్డ దేహం వచ్చేసింది. పసిబిడ్డ దేహం వచ్చేసి తిరిగి మరలా ఎలీషా దగ్గరకు వచ్చాడు. ఆ రథములు పట్టుకొని, ఆ బహుమానాలు పట్టుకొని, రాజుల 2వ గ్రంథం 5వ అధ్యాయం 15 వచనంలో తిరిగి ఎలీషా దగ్గరకు వచ్చి ఒక మాట అడుగుతున్నాడు. ఆ బహుమానాలన్నీ ఆయన పాదాల దగ్గర పెట్టి, అయ్యా నా బహుమానాలు మీరు స్వీకరించాలి అని ఎలీషా గారితో మాట్లాడుతున్నాడు. అప్పుడు ఒక మాట అంటున్నాడు కింది వచనంలో, రాజులు 2వ గ్రంథము 5వ అధ్యాయం 15వ వచనంలో, ప్రియులారా, 5వ అధ్యాయం 15వ వచనంలో,
అప్పుడు అతడు తన పరివారంతో కూడా దైవజనుని దగ్గరకు తిరిగి
పనివారముతో కూడా దైవజనుని దగ్గరికి తిరిగొచ్చి అతని ముందర నిలిచి, చిత్తగించుము,
అతని ముందర నిలిచి, చిత్తగించుము, ఇశ్రాయేలీయులలోనున్న దేవుడు తప్ప
ఇశ్రాయేలులో ఉన్నటువంటి దేవుడు తప్ప లోకమంతటి యందు మరి ఒక దేవుడు లేడని నాకు తెలిసిపోయింది.
లోకమంతటి అందులో మరి ఒక దేవుడు లేడని నేను ఎరుగుదును. ఇప్పుడు నీవు నీ దాసుడనైనా నా యొద్ద బహుమానము
ఎప్పుడు నీ దాసుడనైనా నా యొద్ద బహుమానములు
తీసుకొనవలసిన.
తీసుకోవాలి. అయ్యా, నాకు కలిగిన ఈ స్వస్థతను బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, ఇశ్రాయేల్లో ఉన్న దేవుడు తప్ప అసలు ప్రపంచంలో ఏ దేవుడు దేవుడే కాదన్నాడు. అలానే అతను ఇశ్రాయేలీయుడా? అతను ఇశ్రాయేలీయుడు కాదు. సిరియారాజు సైన్యాధిపతి ఒక అన్యుడిగా ఉన్నటువంటి ఆయన సిరియా రాజుకు తన భార్యకు పరిచారం చేయడానికని ఇశ్రాయేలు దేశం నుంచి వెళ్ళి ఒక చిన్నది ఆ ఇంట్లో అంట్లు రుద్దుకుంటూ బట్టలు తుక్కుంటూ వాళ్ళకి చాకరీ చేస్తూ ఆవిడ అన్నది, ఆ మంచాన పడున్న నయమాను చూసి అంటుంది, ఇతను షోమ్రోన్లో ఉన్న మా ప్రవక్త దగ్గర ఉంటే ఇతనికి స్వస్థత జరుగుతుంది, ఇతన్ని అక్కడికి తీసుకెళ్తే బాగుంటుందని చిన్నది కబురు చెప్పగానే పనివారంతో వెళ్ళాడు ఒక అన్యుడు. నేను మునగను అన్నాడు. పనివాడు చెప్పాడు, ఇతను పెద్ద గొప్ప పని చేయమంటే చేయవా? 1,00,000 రూపాయలు ఇస్తే బాగవుతావు నాయనంటే ఇయ్యడా? ఇస్తాడు. కానీ ఎలీషా గారు చెప్పింది ఏంటంటే 7 సార్లు మునుగు అన్నాడు అంతే. వద్దు అని వెళ్ళిపోతున్నాడు. పనివాడు జ్ఞానాన్ని బోధించాడు, మునిగాడు, స్వస్థపడ్డాడు. తిరిగి వచ్చిన తర్వాత సాక్ష్యం ఏంటంటే ఇశ్రాయేల్లో ఉన్న దేవుడు తప్ప అసలు మరొక దేవుడు లేడు. కాబట్టి ఇప్పుడు నువ్వేం చేయాలంటే నేను తీసుకొని వచ్చినటువంటి బహుమానాలను నువ్వు స్వీకరించాలి. నేను తీసుకొని వచ్చిన బహుమానాలను స్వీకరించాలి. ఇప్పుడు నేను అడుగుతాను, ఎలీషా గారి ప్లేసులో ఈరోజు సేవకులు ఉంటే పరిస్థితి ఏంటి? ఎలీషా గారి ప్లేసులో ప్రస్తుత కాలం ఉన్నటువంటి సేవకులు ఉంటే పరిస్థితి ఏంటి? లేదు, నయమాను కలిగినటువంటి అంత తీక్షణమైనటువంటి కళ్ళకు కట్టినటువంటి స్వస్థత ఈరోజు ఎక్కడ జరుగుతుందా? ఈరోజు ఎక్కడ మనం కనపడుతుందా? లేదు. కానీ కనపడకపోయినా ఏదో చిన్న చిన్నవి చెప్పుకుంటూ మనుషుల నుంచి దండుకుంటున్నటువంటి కాలంలో ఈరోజు మనం ఉన్నాం. కానీ ఆ రోజు దైవజనుడు ఒక పదాన్ని వాడాడు. ఆ కింది మాటలో ఏమంటున్నాడు చూడమ్మా.
ఎలీషా, ఎవని సన్నిధిని
ఎలీషా, ఎవని సన్నిధిలో నేను నిలబడ్డానో
నేను నిలవబడి ఇశ్రాయేలు దేవుడైన
ఇశ్రాయేలు దేవుడైన ఆయన జీవముతోడు ఏమీ తీసుకోను.
ఆ యెహోవా జీవం నేనేమీ తీసుకొనను.
ఎందుకు తీసుకోకూడదు? తీసుకుంటే తప్ప. ఎటు తీసుకుంటే తప్ప. స్వస్థత జరిగిందా లేదా? ఆశ్చర్యకారం జరిగిందా లేదా? జరిగిన దాన్ని బట్టి బహుమానాలు ఇస్తుంటే నేను అంటున్నాడు, నేనేమి తీసుకోను. యెహోవా జీవముతో నేను తీసుకోను అన్నప్పుడు కింద ఆయన బతిలాడుతున్నాడు, అయ్యా తీసుకో, అయ్యా తీసుకో అంటే ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఇచ్చే బహుమానాలు నేను ముట్టను. అప్పుడు అంటాడు, కంచరగాడిదలు మోసుకొని పోవటానికి నీ దేశపు మట్టి కొంచెం నాకు ఇయ్యా, పట్టుకొని వెళ్ళిపోతాను. ఒక దైవజనుడిగా నువ్వు ఉన్నటువంటి ప్రాంతపు మట్టి, నా బహుమానాలు నువ్వు తీసుకోవట్లే, నీ ప్రాంతపు మట్టి కొంచెమే నేను పట్టుకొని వెళ్ళిపోతాను, నేను పట్టుకొని వెళ్ళిపోతాను. పో అన్నాడు అంతే ఎలీషా. వెళ్ళిపో అన్నాడు. తన దేశానికి వెళ్ళిపోతాడు. ఆయన వెళ్ళిపో అన్నాడు. ఆయన వెళ్ళిపోతున్నప్పుడు వెంటనే 20 వచనంలో మనందరికీ తెలుసు, ఒక ఆయనకు ఆలోచన పుట్టింది. అతని గురించి రాయబడ్డ మాట 20 వచనం.
దైవజనుడైన
దైవజనుడైన ఎలీషాకు సేవకుడగు గేహాజీ, ఎలీషాకు సేవకుడైన గేహాజీ అంటే తన తదంతరం ఒక బాధ్యతను పాటించాల్సినటువంటి గేహాజీ
సిరియాయుడైన సిరియనుడైన ఈ నయమాను.
ఏమొచ్చిందంటే వీడికి ఆలోచన, ఆ బంగారం, ఆ బట్టలు, బహుమానాల మీద ఆలోచన పుట్టింది. ఆలోచన పుట్టి వెంటనే వెళ్ళిపోతున్న నయమాను రథాల వెనక ప్రయాణం ప్రారంభించాడు. అక్కడ పరుగు పరుగును వస్తున్నప్పుడు నయమాను రథాలు ఆపాడు. రథం ఆపేసి, ఏంటి నాయన అలా పరుగు పరుగును వస్తున్నావు, నువ్వు ప్రవక్త పక్కన ఉండేవాడివి కదా, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావంటే అప్పుడు అంటాడు, ఇప్పుడే ఇదిగో ప్రవక్తల శిష్యుల్లో కొందరు మా సేవకుడి దగ్గరికి వచ్చారు, వాళ్ళకు కొన్ని వస్త్రాలు కావాలని చెప్పేసి అన్నప్పుడు కొన్నింటి ఇంకా కొన్ని తీసుకొని బహుమానాలు ఇచ్చాడు. వెంటనే తీసుకొని వెళ్ళి గేహాజీ తన ఇంట్లో భద్రంగా పెట్టుకున్నాడు, గదిలో పెట్టి. నేను అడుగుతాను, దైవజనుడైన ఎలీషా వద్దన్న తర్వాత ఇతనికి ఎందుకు ఆలోచన పుట్టింది? ఏ స్థాయిలో ఉన్న వ్యక్తి ఏం కోరుకుంటున్నాడు అనేది ఇక్కడ ఈ పాయింట్ మనం ఆలోచించాలి. పౌలు గారితో ఉన్నటువంటి తేమ ఇహలోకాన్ని స్నేహించి రక్షణను విడిచిపెట్టినట్టు మనకు కనపడుతుంటే, చెయ్యి చూసి జాతకాలు చెప్పుకుని బ్రతికేటువంటి ఆ రోజు బిలామును తీసుకొచ్చి దేవుడు ఎలాగో ఈ బతుకు బతుకుతున్నావురా, నాకు ప్రవక్తగా ఉండి అదేదో జరిగే విషయాలు నా ప్రజలకు చెప్పు, ఎలాగో నిన్ను నమ్మి నా ప్రజలు నీ దగ్గరకు వస్తున్నారు, అబద్ధాన్ని చెప్పుకొని బ్రతుకుతున్నావు, నిజం చెప్పి బ్రతుకు అదేంటని ప్రవక్తనే బాధ్యతలు అప్పగిస్తే బాలాకు బహుమానాలు తేగానే బలైపోయాడు, బాలాకు దగ్గర బలైపోయాడు. ఇక్కడ ఒక మహా నాయకుడిగా ఉన్నటువంటి ఎలీషా దగ్గర గేహాజీ చేసిన పని ఏంటంటే, అంతటి ప్రవక్త దగ్గరుండి బహుమానాలకు కక్కుర్తిపడి తీసుకొచ్చి గదిలో పెట్టి భద్రంగా పెట్టుకున్నాడు. భద్రంగా పెట్టుకోగానే అప్పుడు ఎలీషా మాట్లాడుతున్నాడు, నువ్వు ఎక్కడికి వెళ్ళి వచ్చావయ్యా, ఎటు వెళ్ళావు, నీకేం పని అసలు అక్కడికి? ఏం లేదు, నేను ఎక్కడికి వెళ్ళలేదు అంటున్నాడు. అయ్యా నువ్వు వెళ్ళినప్పుడు నీతో పాటు నా మనసు రాలేదా? నువ్వు చేసిన పని ఏంటని వెంటనే జరిగింది ఏంటంటే, గేహాజీ నయమానుకు విడిచిపెట్టినటువంటి కుష్టు నీకు నీ సంతతికి అంటుకుంటుంది అన్నాడు. పరాయి దేశం నుంచి వచ్చిన వాడు స్వస్థపడి వెళ్ళిపోతే పక్కనే సేవకుడిగా ఉన్నవాడు ఏమైపోయాడు? కుష్టుతో బయటికి వెళ్ళిపోయాడు. పరాయి దేశం నుంచి వచ్చినోడు స్వస్థపడి బయటికి వెళితే ఎలీషాతో తిన్నోడు, ఉన్నోడు, పడుకున్నోడు, చక్కగా కలిసి మాట్లాడినోడు ఏమైపోయాడంటే కుష్టుతో బయటికి వెళ్ళిపోయాడు, కుష్టుతోనే చచ్చిపోయాడు. ఇప్పుడు నేను అడుగుతాను, ఎందుకు ఎలీషా గారు బహుమానాన్ని కోరుకోలేదు? నయమానుకు జరిగిన స్వస్థతను బట్టి ఎలీషా బహుమానాన్ని తీసుకున్నంత మాత్రాన నయమాని ఏమైనా తప్పుపడతాడా? తప్పట్టడు. ఎలీషా తీసుకోవడం వల్ల తప్పుందా? తప్పు లేదు. అయినా కూడా అతను బహుమానాలు ఎందుకు వద్దనుకున్నాడు?
ఒక సేవకుడి పాత్రలో అది పోషిస్తున్నప్పుడు, ఆ ప్లేస్ మనం అక్కడ మనం ఉంటున్నప్పుడు భవిష్యత్తును మనం చాలా క్షుణ్ణంగా ఆలోచిస్తూ మనం ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఒక సేవకుడి బ్రతుకును, సేవకుడి విధ విధానాలను లోకం గమనిస్తూనే ఉంటుంది. విశ్వాసిని పక్కన పెట్టండి, తర్వాత విశ్వాస దగ్గరకు వచ్చేద్దాం. ఒక సేవకుడి జీవితంలో ముందు సమాజం ఏం గమనిస్తుంటే, ఎక్కడ చిన్న తగువైంది అనుకోండి, మనం చిన్న మాట అన్నాం అనుకోండి, మీరు సేవకులు కదా, మీరు కూడా ఇట్లా అంటారంటండి, అవునా కదా? ఏంటి మీరు కూడా ఇలా మాట్లాడతారా? ఏంటి మీరు కూడా ఇలా ఉంటారా? ఈ పదాలు మనకు వినపడుతున్నప్పుడు నేను అడుగుతాను, ఎలీషా ఎందుకు తీసుకోలేదు బహుమానాలు? ధ్యానిస్తున్నప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, ఇప్పుడు మంచి స్వస్థత కలిగింది, సిరియా దేశానికి వెళ్ళిపోయాడు. సిరియా దేశానికి వెళ్ళిపోగానే సిరియా రాజు నయమాను చూశాడు అనుకోండి, పసిబిడ్డ దేహం లాంటి ఆకారంతో ఆ రాజ్యంలో అడుగుపెట్టాడు. అడుగు పెట్టగానే ఆ స్వస్థతను చూసి ఉబ్బి తబ్బిబ్బైపోతాడు. ఎలా జరిగింది, ఎలా జరిగింది, ఎలా జరిగింది స్వస్థత అన్నప్పుడు, ఏం లేదండి, ఆ యోర్దాన్లో 7 మార్లు మునగమన్నారు, మునగ్గానే నాకు స్వస్థత కలిగేసింది. నిజంగా అది జరిగినప్పుడు నేను తిరిగి ఆయన దగ్గరికి వెళ్ళాను. ఇశ్రాయేల్లో ఉన్న దేవుడు తప్ప మరొక దేవుడు లేడు అని చెప్పాను. అని చెప్పగానే ఏమన్నా ఇచ్చావా అంటాడు రాజు. ఇచ్చానండి, ఒక 5 కేజీల బంగారం ఇచ్చాను, 20 కేజీల వెండి ఇచ్చాను, ఒక 100 జతల బట్టలు ఇచ్చాను ఒకవేళ అన్నాడు అనుకోండి. అప్పుడు ఏం జరుగుతుంది? ఇటు 5 కేజీల బంగారం ఇచ్చావా, ఇటు 20 కేజీల వెండి ఇచ్చావా, ఇటు ఎకరం భూమి రాసి ఇచ్చేసావా? జరిగిన స్వస్థత పక్కెళ్ళిపోతే ఆ జరిగిన స్వస్థత కంటే ఆడి దగ్గర నుంచి ప్రవక్త కాడికి వెళ్ళిన బహుమానాల గురించి మాట్లాడుకోవడం అనేది ప్రజల మధ్య దుష్టుడు తీసుకుని వచ్చేస్తాడు. ఆరోగ్యం బాగైంది అనగానే మనిషి ఏమనుకుంటే, ఏమంటే ఈ జబ్బు నుంచి బయటపడ్డానంటాడు. మరి బిల్లు ఎంత అయిందంటే 5 లక్షలైందా? ఇటు 5 లక్షలైందా? జబ్బు నుంచి బయటపడ్డ విషయం మానేస్తారు. దేని గురించి మాట్లాడతారు? బిల్లు గురించి మాట్లాడతారు. ఒక ప్రవక్త దగ్గరికి వెళ్ళి స్వస్థత పడ్డటువంటి నయమాను జీవితంలో ఆ స్వస్థతను బట్టి దేవుడికి ఘనత రావాలంటే కనబడాల్సింది ఏంటంటే కానుక కాదు, అక్కడ జరిగిన స్వస్థతే ఆకాశమంత ఎత్తులో కనపడాలి. అది కనపడుతున్నప్పుడు ఏం తీసుకోలేదు ఆయన మీ దగ్గర నుంచి అంటే, బ్రతిమిలాడానండి, కాళ్ళు పట్టుకున్నానండి, గద్ద పట్టుకున్నానండి, దండం పెట్టానండి, ఒక్క కాసు కూడా నీ దగ్గర నుంచి వద్దు, గెట్ అవుట్, తీసుకొని వెళ్ళిపో అన్నాడండి. ఇటు ఒక్క రూపాయి కూడా తీసుకోలేదా? అప్పుడు ఎవరికి మహిమ? దేవునికి మహిమ. ప్రవక్తల జీవితాల్లో, దేవుని పక్షాన్ని నిలబడ్డటువంటి భక్తుల జీవితాల్లో ఎదుటివాడికి బోధించేటువంటి బోధకుడు ఎప్పుడు ఎలా ఉండాలంటే నేను అనుకుంటాను, ఒక ఎలీషా లాంటి ఖచ్చితత్వాన్ని కలిగి మనం బోధించాలి.
నిక్కచ్చిగా ఆ నిర్ణయాలు మనం తీసుకోవాలి. లేదు అంటే జరిగేదేంటో తెలుసా దేవుని వలన? నెమ్మదిగా కాలం గడుస్తున్న కొద్దీ మనిషికి ఏమైపోయిందంటే దేవునితో సహవాసం అంటి పెట్టుకున్నవాడు నెమ్మదిగా అర్థం కాకుండానే ఆశల చిగురిస్తూ లోకంతో తత్సంబంధాల్ని మనిషి ఏర్పాటు చేసుకుంటాడు. అంటే ఈ వాక్యాలని బట్టి నేను అర్థం చేసుకున్నది ఏంటంటే, చెప్పుతున్న మనము ముందు బ్రతకాలి. బ్రతకనప్పుడు చెప్పే అర్హత మనకి ఉండదు. బ్రతకనప్పుడు చెప్పే అర్హత ఉండదు. కొన్నిసార్లు మీటింగ్స్కి వెళ్తున్నప్పుడు ఆయా తమ్ముడు వాళ్ళు ఫోన్లు చేస్తుంటారు, అన్న మీరు వస్తారు కదా, మీకు ఎంత ఏమంటారు అంటారు. నేను నవ్వుకుంటాను. నేను అడుగుతాను, వాళ్ళు అడుగుతారు ఎంత ఇవ్వాలి మీకు? నాతో నన్ను అడగడానికి ఇబ్బంది పడ్డ వాళ్ళు నా పక్కన ఉన్న తమ్ముడు వాళ్ళని అడుగుతారు, లేదంటే ఇంకొకడ మీటింగ్ పెట్టిన వాళ్ళు అడుగుతారు, అన్నొస్తే ఎంత ఇస్తారని. ఎప్పుడు నేను ఒక మాట అనుకున్నాను, నోరు తెరిచి నాకు ఇది ఇయ్యండి అన్నప్పుడు ఆ రోజు నేను చచ్చినట్టు. ఎందుకంటే మన వాక్యాన్ని అమ్ముకున్నట్టు కాకపోతే ఇంకేమైనా ఉందా? నేను వస్తే ఎంత ఇవ్వాలి అన్నప్పుడు నేను అడిగే మాట అంటే, తమ్ముడు మీరు అసలు ఇవ్వకపోయినా పర్వాలేదు, మీరు ఒకవేళ మీ దగ్గర ఉండి ఏదన్నా మాకు ఖర్చులు ఛార్జీలు మనం ఇచ్చినా పర్వాలేదు, అలా అని లేకపోయినా పర్వాలేదు. ఎప్పుడైతే ఇంత ఇవ్వాలని ఒక పదం నేను అన్న రోజు నేను చచ్చినట్టు ఆయన వాక్యం చెప్పడానికి నాకు అర్హత లేదు. ఆ మాట నేను అన్నానంటే దాని అర్థం ఏంటంటే వాక్యానికి మనం రేటు కట్టినట్టు, అవునా కదా? రేటు కట్టినట్టు. రెండవది, కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కొంతమంది ఎక్కడో ఏసీ రూమ్ బుక్ చేస్తారు, కొంతమంది ఇంట్లోకి తీసుకెళ్ళి అన్న ఇక్కడే నువ్వు ఉండాలి సాపేసేస్తారు. పాప ఇంట్లో వాళ్ళు కూడా తిరుగుతుంటారు, వాళ్ళతో పాటు ఉండిపోవాలి. అప్పుడు అనుకుంటాను, ఓహో ఇక్కడ ఏసీ రూమ్ ఇచ్చావు తండ్రి, ఇక్కడ వాళ్ళతో పాటు కింద సాపేసావు, నో ప్రాబ్లం. అక్కడ ఉండి ఈ స్థలం నాకు నచ్చలేదు, నన్ను ప్లేస్ మార్చేయండి అని ఒకళ్ళు మనం అనుకున్నాం అనుకోండి. ఆయన పని చేయడానికి మనల్ని తీసుకెళ్ళిపోయాడు. ఆయన ఎక్కడుంచితే మనం అక్కడ ఉండాలి తప్ప నేను ఇక్కడే ఉంటానని మనం ఒకటి అన్నాం అనుకోండి, అప్పుడు ఏమైందంటే వాళ్ళ మనసు చిన్న గాయమైద్ది, మనలో మనవాడిగా ఉండలేకపోతున్నారు అని. మనకిస్తున్న ఆతిథ్య విషయంలో కావచ్చు, మనకిస్తున్న ఆశ్రయ విషయంలో కావచ్చు, మనకిస్తున్న కానుక విషయంలో కావచ్చు, ఒక సేవకుడిగా మనం ఎలా నేను ఫిక్స్ అయ్యి వెళ్ళిపోయారు. కూడా అడుగు.